మాది మండపేట మండలం ఏడిద గ్రామం అండి. మేము సహారా ఇండియాలో డిపాజిట్లు, డైలీ సీట్లు కట్టి ఉన్నాము. మా డబ్బులు మెచ్యూరిటీ అయినా కూడా మాకు ఏ విధమైన సమాధానం చెప్పడం లేదు. విలేకరులు సమావేశంలో మేము మా బాధను వెళ్ళబోసుకుంటున్నాం.
వచ్చాడు.
పాత్రికా మిత్రులకు అందరికీ నమస్కారాలు.
ఏజెంట్ ఆయనే.
ఏజెంట్ని అడిగితే కంపెనీకి పంపించాం, మీ డబ్బులు వస్తాయి అంటున్నాడు తప్ప ఎన్నిసార్లు తిరిగినా డబ్బులు మాకు ఏ విధమైన జవాబుదారీ లేదండి. ఇప్పుడు సుమారు రమారమి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయిపోయింది డిపాజిట్లు కాలపరిమితి ముగించి, అయినా మాకు ఏ విధమైన రెస్పాన్స్ లేదు. ఈ విషయం పాత్రికా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. సుమారు 150 మంది వరకు ఈ డిపాజిట్దారులు ఉన్నారు. కోటి రూపాయలు సుమారుగా ఉన్నది డిపాజిట్ల అమౌంట్. ఏ విధమైన రెస్పాన్స్ ఎవరి వల్ల మాకు ఆఫీసులు మూసేశారు. సహారా ఆఫీసులు ఎక్కడ తెరిచలేవు. ఎక్కడికి వెళ్దామన్నా ఎవరితో విన్నవించుకుందామన్నా మా సమస్యను పరిష్కరించే అధికారి కానీ ఆఫీసర్లు కానీ ఎవరూ లేరు. 150 నుంచి 200 మంది దాకా సహారా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. మాకు ఈ సత్వరం న్యాయం జరిగేలాగా కోరుకుంటున్నాం మీడియా ద్వారా.
ఏమండి, సహారాకి కష్టపడి కట్టుకున్నామండి. ఉంది అందరూ చాలామంది 150 మంది ఉన్నామండి. రూపాయి రూపాయి పోజేసి కట్టామండి. దానికి సమాధానం ఏమీ లేదండి. కోటి రూపాయల పైన ఉందండి. మాకు ఏ సహాయం చేస్తారో మీ ద్వారా సహాయం చేయాలని కోరుతున్నామండి. ఇంకంతకంటే ఏం చెప్పలేమండి.